హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం దేశాల కరెన్సీల టాపిక్ గురించి చూద్దాం. సో ఇది మనకి 51 టాపిక్. సో ఇంతవరకు మనం 50 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో కంటిన్యూషన్గా ఫస్ట్ వీడియో నుంచి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది మనకి 51వ టాపిక్, కంట్రీస్ అండ్ కరెన్సీస్. అందులో కూడా ఇది పార్ట్ 1. సో ఇందులో మనం అసలు యూరో కరెన్సీ ఏ ఏ దేశాలకు ఉంటుంది, సో టోటల్గా మనకి 26 దేశాలు అనేవి ఉన్నాయి. సో 26 దేశాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో ఒకసారి డిస్కస్ చేద్దాము. సో మనకి వాటి గురించి ఐడియా ఉండాలి అంటే యూరోపియన్ యూనియన్ అనే ఆర్గనైజేషన్ గురించి మనకి క్లారిటీ రావాలి. సో మనకి యూరప్ కాంటినెంట్లో మనకి 44 దేశాలు ఉంటాయి. సో దీని పక్కన మనకి ఏషియాలో మనకి 46 కంట్రీస్ ఉంటాయి. ఇక్కడ మనకి ఆఫ్రికాలో అయితే 54 కంట్రీస్ ఉంటాయి. నార్త్ అమెరికాలో మనకి 23 ఉంటాయి. దక్షిణ అమెరికాలో 12 దేశాలు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో 14 దేశాలు ఉన్నాయి యుఎన్ఓ ప్రకారం. సో అలా మొత్తం మనకి వీటన్నిటిని యాడ్ చేస్తే 193 కంట్రీస్ వస్తాయి. ఇవి మనకి యుఎన్ఓలో ఉండే పర్మనెంట్ కంట్రీస్ అనమాట. అయితే ఇక్కడ ఆఫ్రికాలో 54 దేశాలు, వెస్టర్న్ సహారా ఒక దేశం ఉంటుంది. ఈ 55 దేశాలు కలిపి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది, ఆఫ్రికన్ యూనియన్ అని. అలాగే మనకి యూరప్లో 44 దేశాల్లో 27 దేశాలు కలిపి ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయినాయి. అదే మనకి యూరోపియన్ యూనియన్. సో ఈ యూరోపియన్ యూనియన్ అనే ఆర్గనైజేషన్ గురించి మీకు క్లారిటీ ఉంటే సో ఆటోమేటిక్గా మనకి యూరో కరెన్సీ అందులో ఉండే దేశాలే ఇక్కడ వస్తాయి అన్నమాట. సో ఈ యూరోపియన్ యూనియన్ అనే ఆర్గనైజేషన్, సో ఇది మనకి ఒక ప్రాంతీయ సంస్థ, ఒక రీజనల్ ఆర్గనైజేషన్. సో ఇది ఎప్పుడు ఇది స్టార్ట్ చేశారంటే 1951లో. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే మనకి Brussels, Belgium. So Belgium capital బ్రజిల్స్లో European union head quarter ఉంటుంది. ఇదే బ్రెజిల్స్ బెల్జియంలో నాటో ప్రధాన కార్యాలయం కూడా ఉంది. So North Atlantic Treaty Organization, ఇది మనకి ప్రపంచంలోనే ఏకైక సైనిక కూటమి. దీని యొక్క ప్రధాన కార్యాలయం కూడా బ్రెజిల్స్ బెల్జియంలో ఉంది. సో ఇందులో ఉండే మెంబర్ కంట్రీస్ ఎన్ని ఉన్నాయి అంటే 27 మెంబర్ కంట్రీస్ అనేవి ఉంటాయి. ఈ 27 కంట్రీస్లో చివరిగా చేరిన దేశం వచ్చేసరికి క్రొయేషియా. యాక్చువల్గా ఇది 28వ దేశంగా చేరింది. అంటే ఒకప్పుడు 28 దేశాలు ఉండేవి. సో మనకి బ్రిటన్ ఈ యూరోపియన్ యూనియన్ నుంచి బయటికి వెళ్ళిపోయింది కదా. సో 2020 సంవత్సరంలో జనవరి 31వ తేదీన యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ అనేది బయటకు వచ్చేసింది. సో దీనితో మనకి యూరోపియన్ యూనియన్లో సభ్య దేశాలు 27కు చేరిందనమాట. అయితే ఈ యూరోపియన్ యూనియన్లో ఉండే ఉమ్మడి కరెన్సీ, సో మనకి యూరోపియన్ యూనియన్లో కొన్ని దేశాలకి కామన్ కరెన్సీ ఉంటుంది. సో అలా కామన్ కరెన్సీ ఉన్న దేశాలు ఎన్ని ఉన్నాయి అంటే మనకి 20 దేశాలు ఉన్నాయి అన్నమాట.
యూరో కరెన్సీని అమలు చేస్తున్న దేశాలు మొత్తం 27 దేశాల్లో యూరో కరెన్సీని అమలు చేస్తున్న దేశాలు ఉమ్మడి కరెన్సీ మనకి 20 దేశాలనే ఉంటాయి. సో మనకి ఇక్కడ కామన్ కరెన్సీ అన్నప్పుడు ఆ కరెన్సీ యొక్క వాల్యూ కూడా చేంజ్ అవుతుంది అనమాట. జనరల్గా మనకి రూపీ కరెన్సీ కొన్ని ఒక 6 దేశాలకు ఉంటాయి. సో ఇండియాకి కరెన్సీ రూపీనే, పాకిస్తాన్ కరెన్సీ రూపీనే. సో ఇండియన్ రూపీ వాల్యూ వేరు, పాకిస్తాన్ రూపీ వాల్యూ వేరు. కానీ ఇక్కడ అలా ఉండదు. సో ఇక్కడ మనకి కామన్గా ఉంటుంది, కరెన్సీ వాల్యూ కూడా సేమే ఉంటుంది అనమాట. అదేంటంటే జస్ట్ నేమ్ పరంగా మాత్రమే రూపీ ఉంటుంది, కానీ పాకిస్తాన్ రూపీ వేరు, ఇండియన్ రూపీ వేరు. కానీ మనం రూపీ కరెన్సీ గల దేశాలు అన్నప్పుడు 6 దేశాలు చెప్పుకుంటాం. సో రెండింటికి తేడా ఉంటుంది. సో ఇక్కడ మనకి యూరో కరెన్సీని అమలు చేస్తున్న దేశాలు యూరోపియన్ యూనియన్లో 20 దేశాలు ఉంటాయి. యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం లేకపోయినా కొన్ని దేశాలు అఫీషియల్గా యూరో కరెన్సీని అమలు చేస్తున్నాయి. అవి ఒక 6 దేశాలు ఉన్నాయి. సో మొత్తం మనకి యూరో కరెన్సీ అంటే మీకు ఇక్కడ 26 దేశాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. సో యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం ఉండి యూరో కరెన్సీని అంగీకరించని దేశాలు ఎన్ని ఉన్నాయి అంటే మనకి 7 దేశాలు ఉన్నాయి. సో ఈ 20 ఇక్కడ ఒక 7 దేశాలు మొత్తం కలిపి యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం పొందిన దేశాలు 27. యూరోపియన్ యూనియన్లో చివరిగా చేరిన దేశం వచ్చేసరికి క్రొయేషియా. ఇది మనకి 2013లో దీనికి యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం వచ్చింది. సో యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం ఉండి యూరో కరెన్సీని అమలు చేయని దేశాలు ఏంటి? డెన్మార్క్ ఒకటి, Denmark, Sweden, Romania, Bulgaria, check Republic, Poland, Hungary. So DSP RBC red blood cells అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. డిఎస్పి అంటే డెన్మార్క్, స్వీడన్, పోలాండ్. ఆర్బీసీ అంటే రొమేనియా, బల్గేరియా, చెక్ రిపబ్లిక్, లాస్ట్లో హెచ్ అంటే మనకి హంగేరీ. సో ఇలా మనకి 7 దేశాలు యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం ఉండి యూరో కరెన్సీని అమలు చేయని దేశాలు ఎన్ని ఉన్నాయి అంటే మనకి 7 దేశాలు ఉన్నాయి. 2012వ సంవత్సరంలో యూరోపియన్ యూనియన్ అనే సంస్థకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. సో నోబెల్ పీస్ ప్రైజ్ కూడా వచ్చింది యూరోపియన్ యూనియన్ అనే ఆర్గనైజేషన్కి. ఏ ఇయర్లో వచ్చింది అంటే 2012వ సంవత్సరంలో వచ్చింది. సో ఇది మనకి యూరోపియన్ యూనియన్కి సంబంధించి. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, సో రీసెంట్గా మనకి కొన్ని దేశాలు అప్లికేషన్ పెట్టుకున్నాయి అనమాట. సో యూరోపియన్ యూనియన్లో మాకు కూడా సభ్యత్వం కావాలి అని చెప్పి 2022వ సంవత్సరంలో ఒక నాలుగు దేశాలు అప్లికేషన్ పెట్టుకున్నాయి యూరోపియన్ యూనియన్లో మెంబర్షిప్ కోసం. ఆ 4 దేశాలు ఏంటంటే, ఒకటి ఉక్రెయిన్ అనే దేశం, సో సెకండ్ వచ్చేసరికి జార్జియా అనే దేశం. సో థర్డ్ వన్ వచ్చేసరికి మాల్డోవా అనే దేశం. ఫోర్త్ వన్ వచ్చేసరికి కొసోవా అనే దేశం.
కొసోవా అనే దేశం. సో ఈ 4 దేశాలు 2023 సంవత్సరంలో నూతనంగా అప్లికేషన్ పెట్టుకుని మాకు కూడా యూరోపియన్ యూనియన్లో మెంబర్షిప్ కావాలి అని చెప్పి. సో ఇది మనకి యూరోపియన్ యూనియన్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇక్కడ మనకి యూరోపియన్ యూనియన్ వేరు, యూరో జోన్ వేరు. సో యూరో జోన్ అంటే యూరో కరెన్సీ అమలు చేస్తున్న దేశాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనకి యూరో జోన్ కిందకి వస్తాయి అనమాట. సో అలా మొత్తం మనకి ఎన్ని దేశాలు ఉంటాయి? 20 కంట్రీస్ అనేవి ఉంటాయి. సో ఈ 20 కంట్రీస్ మనం ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒకసారి చూద్దాం. అయితే అసలు యూరో కరెన్సీ అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే మనకి 1999లో దీన్ని ప్రకటించారు, కానీ సో అధికారికంగా ఇది అమల్లోకి వచ్చింది 2002వ సంవత్సరం నుంచి. సో ఈ యూరో కరెన్సీలో మొత్తం మనకి ఎన్ని దేశాలు ప్రస్తుతం ఉన్నాయి? యూరోపియన్ యూనియన్లో 20 దేశాలు, యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం లేకుండా ఒక 6 దేశాలు. సో ఇక్కడ మనం 26 దేశాలను మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ యూరోపియన్ యూనియన్లో 20 దేశాలు ఉంటాయని చెప్పాను కదా. సో రీసెంట్గా మనకి ఏదైతే యూరోపియన్ యూనియన్లో చివరిగా చేరిన దేశం క్రొయేషియా అని చెప్పాను కదా. సో ఈ క్రొయేషియానే మనకి ఈ 20వ దేశం అనమాట. యూరో కరెన్సీని అమలు చేస్తున్న దేశం క్రొయేషియా. సో ఇది మనకి 2023 సంవత్సరంలో జనవరి 1వ తేదీ నుంచి యూరో కరెన్సీని అమలు చేస్తుంది అనమాట క్రొయేషియా. ఈ క్రొయేషియా పాత కరెన్సీ వచ్చేసరికి కునా. క్రొయేషియా పాత కరెన్సీ వచ్చేసరికి కునా. మనకి నేషనల్ పార్క్లో కూనో నేషనల్ పార్క్ అని ఉంటుంది కదా మధ్యప్రదేశ్లో, అదే కన్హా టైగర్ రిజర్వ్ కూడా ఉంది మధ్యప్రదేశ్లోనే. So Kuno national park, Kanha tiger reserve అంటే మధ్యప్రదేశ్. కూనా అంటే మనకి క్రొయేషియా యొక్క పాత కరెన్సీ. ఇప్పుడు ప్రజెంట్ మనకి యూరో ఉంటుంది. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అది? 2023 జనవరి 1వ తేదీ నుంచి యూరో కరెన్సీని అమలు చేస్తుంది. ఇలా యూరో కరెన్సీని అమలు చేస్తున్న యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం ఉన్నటువంటి 20వ దేశం ఏంటంటే క్రొయేషియా. సో దానికంటే ముందు ఈ యూరోజోన్లో చేరిన 19వ దేశం వచ్చేసరికి లిథువేనియా అనమాట. లిథువేనియా. సో ఈ లిథువేనియా వచ్చేసరికి 2015లో మనకి ఈ యూరోజోన్లో చేరింది, అంటే 19వ దేశంగా, అంటే యూరో కరెన్సీని అమలు చేసినటువంటి 19వ దేశంగా. సో ఇది మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత మనకి యూరో కరెన్సీని అమలు చేస్తున్న దేశాలు ఏంటి, అవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సో ఇక్కడ నేను మ్యాప్లో ఏవైతే కలర్స్ ఐడెంటిఫై చేశానో సో ఇవన్నీ కూడా మనకి యూరో కరెన్సీని అమలు చేస్తున్న దేశాలు. సో మొత్తం మనకి యూరోపియన్ యూనియన్లో మెంబర్షిప్, యూరోపియన్ యూనియన్లో 27 దేశాలకు సభ్యత్వం ఉంటే ఆ 27 దేశాల్లో నేను ఇక్కడ ఏవైతే హైలైట్ చేశానో ఈ దేశాలన్నిటికీ యూరో కరెన్సీ ఉంటుంది. సో టోటల్గా మనకి 20 దేశాలు అనేవి ఉంటాయి. ఈ 20 దేశాలు ఒకసారి నేమ్స్ చూడండి. Portugal, Austria, Lithuania, Latvia, Cyprus, Greece, Germany, Ireland, Netherland, Spain, Malta, Slovenia, Slovakia, Italy, Belgium, Estonia, Luxembourg, France, Finland, లాస్ట్లో మనకి క్రొయేషియా. సో యూరోపియన్ యూనియన్లో ఇక్కడ యూరోజోన్లో చేరిన 19వ దేశం ఏంటి? లిథువేనియా అని చెప్పాను ఇక్కడ లిథువేనియా. సో వీటిని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది నేను ఒక స్టోరీ చెప్తాను ఫన్నీగా.
ఫన్నీగానే తీసుకోండి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే దానికోసమే. ఇక్కడ ఫస్ట్ మనకి PAL, Portugal ఉంది, ఆస్ట్రియా ఉంది, లిథువేనియా ఉంది. సో సింపుల్గా మీరు PAL అనుకోండి, అంటే కేఏ పాల్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా. సో PAL అంటే పోర్చుగల్, ఆస్ట్రియా, లిథువేనియా. సో ఎప్పుడు కూడా ఇట్లా కంట్రీస్ కరెన్సీస్ నేర్చుకునేటప్పుడు ఒకటి మ్యాప్ పాయింటింగ్లో పాసిబుల్ అవుతుందా లేదా చూసుకోవాలి. అంటే పక్క పక్కన దేశాలు ఉంటే, సో మనం అన్ని కాంటినెంట్స్ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా దేశాలను గుర్తుపెట్టుకోవడం మనకి చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ అలా పాసిబిలిటీ లేని సందర్భంలో మాత్రమే షార్ట్ కట్ నేర్చుకోవాలి. అది కూడా షార్ట్ కట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇలా ఏవైతే కంట్రీస్లో ఉండే ఫస్ట్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అలా ఎప్పుడు నేర్చుకోకూడదు. అలా 2-3 దేశాలు, 1-2 దేశాలు అయితే గుర్తుంటాయి, కానీ అన్నీ మీరు అలా నేర్చుకుంటే, సో పి అంటే మనకి చాలా దేశాలు వస్తాయి. పి అంటే పోలాండ్ వస్తుంది, పోర్చుగల్ వస్తుంది. సో అలా మనకి చాలా దేశాలు వస్తాయి. ఒక్కొక్క లెటర్ పైన మనకి చాలా కంట్రీస్ ఉంటాయి. ఆ పర్టికులర్గా ఆ కంట్రీనే ఎలా వస్తుంది అనేది మనకు కష్టమవుతుంది కాబట్టి, సో మనం ఇలా ఎక్కువ కంట్రీస్ ఉన్నప్పుడు లేదా ఒకవేళ తక్కువ కంట్రీస్ ఉన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా ఎక్కువ కంట్రీస్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే స్టోరీ నేర్చుకోవాలి. సో నేను మీకు ఇక్కడ సింపుల్గా చెప్తా చూడండి. PAL అంటే ఈ మూడు గుర్తుపెట్టుకోండి, రిమైనింగ్ అని నేను స్టోరీ కనెక్ట్ చేస్తాను. Portugal, Austria, Lithuania. So మనకి కేఏపాల్ని ఇమాజినేషన్ చేసుకోండి. కేఏపాల్ ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తున్నాడు. సో మనకి ఇక్కడ బాగా లేట్ అయిపోయింది అనమాట. సో లేట్ అయిపోయింది అంటే లాట్వియా. సో లేట్ అవడంతో అక్కడికి వెళ్ళేసరికి బాగా రష్గా ఉన్నారు, అంటే జనాలందరూ వచ్చి బాగా రష్గా ఉంది సైప్రస్. అలా రష్గా ఉండటంతో చూడకుండా గ్రీస్ మీద కాలేసారు అనమాట. గ్రీస్ మీద కాలేస్తే ఏమవుతుంది, జారి పడతారు. జారి పడతారు అంటే జర్మనీ. సో జారిపడిన తర్వాత ఐరన్ గుచ్చుకుంది, ఐర్లాండ్ లేదా ల్యాండ్. జారి ఎక్కడ పడ్డాడు, ల్యాండ్ మీద పడ్డాడు. సో అప్పుడు మనకి నెత్తురు వచ్చిందనమాట, నెదర్లాండ్. తర్వాత ఏమొస్తుంది, పెయిన్ వస్తుంది, స్పెయిన్. సో జాగ్రత్త చూడండి ఇక్కడ PAL. So ఈ మూడే మీరు గుర్తుపెట్టుకోవాలి, Portugal, Austria, Lithuania. So కేపాల్ ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తున్నాడు, లేట్ అయింది, లాట్వియా. అక్కడికి వెళ్ళేసరికి రష్గా ఉంది, సైప్రస్. సో గ్రీస్ మీద కాలేసాడు, గ్రీస్. జారిపడ్డాడు, జర్మనీ. ఐరన్ గుచ్చుకుంది లేదా ల్యాండ్ మీద పడ్డాడు, ఐర్లాండ్. తర్వాత నెత్తురు వచ్చింది, నెదర్లాండ్. తర్వాత పెయిన్ వచ్చింది, స్పెయిన్. సో ఎప్పుడైతే పెయిన్ వచ్చిందో తర్వాత ఇంకా మాటలు రావట్లేదు, మాల్టా. తర్వాత స్లోగా వెన్నునొప్పి స్టార్ట్ అయింది, స్లోవేనియా. అంటే స్లోగా వెన్నునొప్పి స్టార్ట్ అయింది, స్లోవేనియా. సో ఇక్కడ వరకు 12 అయిపోయినాయి చూడండి. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి సింపుల్గా. PAL అంటే పోర్చుగల్, ఆస్ట్రియా, లిథువేనియా. లేట్ అయింది లాట్వియా, రష్గా ఉంది వెళ్ళేసరికి సైప్రస్. సో చూడకుండా గ్రీస్ మీద కాలేసాడు, గ్రీస్. జారిపడ్డాడు జర్మనీ. ఐరన్ గుచ్చుకుంది ఐర్లాండ్, నెత్తురు వచ్చింది నెదర్లాండ్, పెయిన్ వచ్చింది స్పెయిన్, మాటలు రావట్లేదు మాల్టా. స్లోగా వెన్నునొప్పి స్టార్ట్ అయింది స్లోవేనియా. సో ఎప్పుడైతే వెన్నునొప్పి స్టార్ట్ అయిందో డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళారు. డాక్టర్ ఏమంటున్నాడంటే, నేను ఈ నాలుగిటి కలిపి ఒకటే సెంటెన్స్ చెప్తున్నా, స్లోగా వాక్ చేసి ఉంటే స్లోవేకియా ఇట్లా జరిగేది కాదు కదా, బిల్ ఇస్తాను అని చెప్పాడు. స్లోగా వాక్ చేసి ఉంటే ఇట్లా జరిగేది కాదు కదా, బిల్ ఇస్తా అని చెప్పాడు. అంటే Slovakia, Italy, Belgium, Estonia. So దాని తర్వాత ఎక్కడైతే గాయమైందో అక్కడ లగ్జంబర్గ్ లక్స్ సోప్తో క్లీన్ చేసి కండిషన్ అనమాట. ఏం పెట్టారు? ప్రాన్స్ తినకూడదు. సో ఇక్కడ దాన్ని మనం ఇక్కడ ఫ్రాన్స్ అనుకోవచ్చు. సో ప్రాన్స్ తినకూడదు, అప్పుడు బాగుంటుంది, ఫైన్, ఫిన్లాండ్. సో ఇది మీరు సపరేట్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి యూరోపియన్ యూనియన్లో యూరో కరెన్సీని అమలు చేసినటువంటి యూరో జోన్లో చేరినటువంటి 20వ దేశంగా మనకి క్రొయేషియా ఉంది కాబట్టి సో ఈ క్రొయేషియాని సపరేట్గా గుర్తుపెట్టుకోండి. 19 దేశాలకి నేను షార్ట్ కట్ అనేది కనెక్ట్ చేశాను. ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు 100% గుర్తుంటుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంటుంది కాబట్టి సో అది ఆ కంట్రీ మీరు జస్ట్ ఐడెంటిఫై చేయగలిగితే చాలు. సో అన్నీ కూడా మనకి యూరోపియన్ కంట్రీసే కాబట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఆ స్టోరీ గుర్తుంటే. సో దీని తర్వాత మనం యూరోపియన్ యూనియన్లో సభ్యత్వం లేకుండా ఒక 6 దేశాలు యూరో కరెన్సీని అమలు చేస్తున్నాయి. ఆ 6 దేశాలు ఏంటి అనేది చూద్దాం. సో ఒకటి అండోరా, అండోరా అనే దేశం, మొనాకో అనే దేశం, శాన్ మ్యారినో, వాటికన్ సిటీ. ఈ ఇటలీలోనే ఉంటాయి ఇవన్నీ కూడా, ఇటలీలోనే ఉంటాయి. San Marino, Vatican City. So San Marino ఇది Vatican City, San Marino, Vatican City, Kosovo, Montenegro. So ఈ దేశాలు మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నేను మీకు యూరప్ మ్యాప్ దేశాలు మనకి కాంటినెంట్స్ వైజ్గా చెప్పేటప్పుడు యూరప్ మ్యాప్ కూడా నేను చెప్తాను కాబట్టి సో ఇవన్నీ పక్క పక్కన లేవు, వీటి కంపల్సరీ స్టోరీ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ 6 దేశాలు ఉన్నాయి కాబట్టి మనం జస్ట్ ఇమాజినేషన్తో గుర్తుపెట్టుకోవచ్చు ఏ దేశం ఎక్కడ ఉంటుంది అనేది. సో ఒకసారి నోట్ చేసుకోండి, మళ్ళీ యూరోప్ మ్యాప్ చెప్పేటప్పుడు మీకు అవి ఈజీగా 100% గుర్తుంటాయి. అండోరా ఒకటి, Monaco, San Marino, Vatican City, Kosovo, Montenegro. ఓకేనా? సో వీటికి ఇక్కడ ఇందులో మనకి మెయిన్గా ఈ వాటికన్ సిటీకి యుఎన్ఓలో మెంబర్షిప్ లేదు, పర్మనెంట్ మెంబర్షిప్ లేదు, పరిశీలక హోదా మాత్రమే ఉంది. సో ఇక్కడ కొసోవో అనే దేశానికి అసలుకి ఐక్యరాజ్య సమితిలో అసలు మెంబర్షిప్పే లేదు. ఓకేనా? ఇది సెర్బియా కంట్రోల్లో ఉందన్నమాట. సెర్బియా పక్కనే ఈ కొసోవో అనే దేశం ఉంటుంది. సో సెర్బియాకి చెప్పకుండా తనకి తనే స్వాతంత్రం ప్రకటించుకుందనమాట ఈ దేశం కొసోవో. సో తనకి నచ్చలేదు. రీసెంట్గా మనకి యూరోపియన్ యూనియన్లో మాకు కూడా మెంబర్షిప్ కావాలి అని చెప్పి కొసోవో అప్లికేషన్ పెట్టుకుంది. ఉక్రెయిన్ ఒకటి, జార్జియా ఒకటి, మాల్డోవా ఒకటి, కొసోవో, 4 దేశాలు యూరోపియన్ యూనియన్లో మెంబర్షిప్ కోసం కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నాయి. సో ఇది మనకి కంట్రీస్ అండ్ కరెన్సీలో ఇప్పటివరకు మనం 26 కంట్రీస్ చూసాము. ఒక యూరో కరెన్సీ అనేది కంప్లీట్ అయిపోయింది మనకి. సో నెక్స్ట్ వీడియోలో మనం రిమైనింగ్ కరెన్సీస్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇంకా ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు బుక్కు సంబంధించి డీటెయిల్స్ అనేవి వస్తాయి, ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో చూద్దాం. Okay friends, thank you.